అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబర్కాతుహు. నేను ఏజాజుద్దీన్, ఈ వెనకాల కనపడుతున్న జామియా మస్జిద్, పెద్ద మసీద్, కాకినాడలో పెద్ద మసీద్ యొక్క అధ్యక్షుడిని నేను. నేను మాట్లాడుతున్నది నా వైపు నుంచి, కాకినాడలో ఉన్న ప్రతి ముస్లిం సోదరు సోదరిమణుల దగ్గర వైపు నుంచి నేను మాట్లాడుతున్నాను. నేను ఈరోజు చాలా పర్వదినం. ఈరోజు మనం ఈ మన ప్రవక్త, మహాప్రవక్త మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి యొక్క జయంత్యోత్సవాలు చేసుకు జన్మదినాన్ని మనం ఘనంగా జరుపుకున్నాం. అలాగే ఈరోజు హిందూ సోదరులు కూడా మనతో పాటు పాల్గొన్నారు. వారి ప్రాముఖ్యమైన ఇది కూడా ఉంది ఈరోజు. అదేంటంటే గణేష్ నిమజ్జనం, అది కూడా ఈ రోజే వచ్చింది. వారు ఉదయం పూట ప్రొసెషన్, మన ప్రొసెషన్ మొహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి జన్మదినం పురస్కరించుకుని జరుపుతున్న ప్రొసెషన్ ఊరేగింపులో వాళ్ళు కూడా పాల్గొని, మనతో పాటుగా వాళ్ళు కూడా పాల్గొని మా యొక్క ఆనందంలో వాళ్ళు పాలు పంచుకున్నారు. అలాగే భాతృత్వం చాటుకున్నారు, సౌభాతృత్వం చాటుకున్నారు. భాయ్ భాయ్ ముస్లిం, హిందూ ముస్లిమ్స్ భాయ్ భాయ్ అని చెప్పేసి వాళ్ళు చాటుకున్నారు. ఇప్పుడు మనం ఈరోజు సాయంత్రం, ఎందుకంటే ఈరోజు సాయంత్రం నిమజ్జనానికి విగ్రహాలు వెళ్తున్నాయి, మనం వినాయక విగ్రహాలను తీసుకెళ్తున్నారు. అదే సమయంలో మనం ఈ ముస్లిం సోదరుల తరఫున ఈ జామియా మస్జిద్లో వాళ్ళకు కూడా మనం ఏదో చేయాలి, ఏదో స్వీట్స్ పంచిపెట్టాలి, మంచినీళ్ళు వాళ్ళకి ఇవ్వాలి, వాళ్ళ సౌకర్యం కలగజేయాలనే ఉద్దేశంతో మనం మన డిఎస్పీ గారైన మన డిఎస్పీ గారి యొక్క సలహా మీద వారు చొరవతో మనం ఈరోజు ఈ కార్యక్రమాన్ని పెట్టుకున్నాం. చాలా సౌభాతృత్వంగా, చాలా భాయిచారాగా ఈ ప్రోగ్రాం జరుగుతుంది. దానికి ముఖ్యులు ఈ రోజు మన మాలకొండయ్య గారు, అలాగే మన దూసర్లపూడి రమణరాజు గారు కూడా వచ్చి ఉన్నారు, ప్రముఖులు. వాళ్ళ సమక్షంలో, మన డిఎస్పీ గారి సమక్షంలో ఈ ప్రోగ్రాం ఇక్కడ జరుగుతుంది. మన ముస్లిం సోదరుల తరఫున, అందరి తరఫున మన హిందూ సోదరులందరికీ ఈ వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మా యొక్క వినతిని మన్నించి ఇక్కడికి వచ్చిన మీరందరికీ మా యొక్క స్వీకారం చేసినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ఈరోజు చాలా సంతోషం వేస్తుంది నాకు. నగర గణేష్ ఉత్సవ సమితి తరఫున గత 9 రోజులుగా పూజలు అందుకుని ఇవాళ నిమజ్జనానికి పెద్ద ఎత్తున గణనాథులు, ఆలయ కమిటీ సభ్యులు ఊరేగింపుగా వస్తున్న సమయంలో పెద్దలు కాకినాడకి పెద్ద మసీద్ అని చెప్పి మనం అందరం కూడా పిలుచుకుంటాం. అటువంటి మసీదు పెద్దలు, అదేవిధంగా వారి యొక్క సభ్యులందరూ కూడా గణేష్ నిమజ్జనం సమితి సభ్యులందరూ కూడా స్వాగతం చెప్పడమే కాకుండా స్వీట్లు పంచిపెట్టి మనం ఏదైతే హిందూ మతం, హిందూ ముస్లిం బాయ్ బాయ్ అనేటటువంటి ఒక నినాదం తీసుకొని ముందుకు వెళ్తున్నాం. చాలా హ్యాపీ, సంతోషం. మరొక విషయం ఏంటంటే మన డిఎస్పీ గారు, నేను చాలా ఆశ్చర్యపోయాను. డిఎస్పీ గారు కొత్తగా వచ్చారు, వినాయక సాగర్ లో నిమజ్జనం ఎలా జరుగుతుంది అనుకున్నాం. కానీ ఒక హిందువుల పండుగను ఏ విధంగా జరిపించాలనేటువంటి ఒక ప్రత్యేక శ్రద్ధ తీసుకొని మాకు 4 సంవత్సరాలుగా ఆగిపోయినటువంటి వినాయక సాగర్ పర్మిషన్ ఇవ్వడమే కాకుండా ఇవాళ ముస్లింలు మహమ్మద్ పుట్టిన రోజు వారు పెద్ద ఎత్తున ఊరేగింపు చేసుకుంటున్నారు. వారితో నేను మాట్లాడాను, వారు వినాయక పండుగకి స్వాగతం చెప్తున్నారు, మీరు కూడా స్వాగతం చెప్పండి అంటే నేను వెంటనే చెప్పాను. కార్యక్రమం అయితే ఖచ్చితంగా ఉంటుందండి, కానీ ఎక్కడ చేసేది మా పెద్దలతో మాట్లాడి చెప్తానని వెంటనే చెప్పడం జరిగింది. అయితే ఈ రోజు మనందరం కూడా ఈ యొక్క మత సామరస్యంతో ముందుకు వెళ్ళాలనే ఆలోచన చాలా గొప్పది. దానికి మేము కూడా కట్టుబడి ఉంటాం. కానీ జరుగుతున్నటువంటి పరిస్థితులు ఏవైతే ఉన్నాయో దానికి కొన్ని విషయాల్లో మనం జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉందనేది మనందరి మధ్యలో నేను చెప్తున్నాను. హిందువుల ఐక్యత అంటే ఒక హిందువులే కాదు, ఇది భారతదేశమే సనాతన ధర్మం, హిందూ జీవన విధానం. మనందరం కలిస్తేనే హిందువుల ఐక్యత తప్ప ఒక ముస్లిం ఒక క్రైస్తవ ఇబ్బంది పడుతుంటే ఎవరు సంతోషంగా ఉండరు. అందరి యొక్క ఐక్యత, అందరి యొక్క అభివృద్ధి ఇవాళ భారతదేశమే ఒక ప్రపంచంలో నెంబర్ 1 దేశం అవుతుందంటే అన్ని మతాలు, అన్ని కులాలు, అన్ని వర్గాలు అభివృద్ధి అయితేనే అవుతుంది. దానికి ఇవాళ మనం కాకినాడలో ఒక మంచి పండుగ కింద చేసుకున్నాం కాబట్టి మరొకసారి ముస్లిం సోదరులు, ముస్లిం పెద్దలందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మన డిఎస్పీ గారికి ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటున్నాను. హిందూ ముస్లిం ఐక్యత, హిందూ ముస్లిం ఐక్యత, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, మాతరం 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 మాతరం.
ఈరోజు మహమ్మద్ ప్రవక్త గారి జన్మదినం. ఈ పర్వదినం సందర్భంగా ముందుగా ముస్లిం సోదరులందరూ ఈ కాకినాడ పట్టణంలో ఒక ఊరేగింపుగా ఉదయం రావడం ఒక ఆనవాయితీ. సో ఆ సందర్భంగా నేను రాత్రి మన గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులైనటువంటి మన మాలకొండయ్య గారు, రమణమూర్తి గారు వీళ్ళందరితో మాట్లాడడం జరిగింది. దానికి మన పట్టణ బీజేపీ ప్రెసిడెంట్ అయినటువంటి సత్యనారాయణ గారు లీడ్ తీసుకొని డెఫినెట్గా సార్ మా సైడ్ నుంచి కూడా కోఆపరేషన్ ఉంటుందని చెప్పేసి మార్నింగ్ ముస్లిం సోదరులందరూ వాళ్ళు ప్రొసెషన్ తీస్తున్న సందర్భంగా మన వాళ్ళందరూ కూడా వచ్చి వాళ్ళకు కూల్ డ్రింక్స్, వాటర్ ఇవ్వడం జరిగింది. సో దానికి మళ్ళీ మన ముస్లిం సోదరులందరూ కూడా ఈరోజు పెద్ద మసీద్ దగ్గర అందరూ గుమిగూడి మనందరినీ welcome చేస్తూ మనం ఏదైతే గణేష్ నిమజ్జన ఉత్సవం సందర్భంగా అందరూ గణనాథులు వెళ్తున్నారో ఈ సందర్భంగా హిందూ సోదరులందరికీ కూడా వాళ్ళు సోదర భావంతో అందరినీ ఎంకరేజ్ చేస్తూ ఈ మన మాస్క్ ముందే ఈ కార్యక్రమాన్ని చేపట్టడం చాలా మంచి పరిణామం. సో రాబోయే రోజుల్లో కూడా ఎప్పటికీ భారతదేశం ఇదంతా ఒక వసుదైక కుటుంబం అన్నటువంటి ఒక ఫీలింగ్తో మనమంతా కలిసే ఉంటాం. హిందూ ముస్లిం బాయ్ బాయ్ అన్న ఫీలింగ్ తోటి ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. దానికి పెద్దలందరూ వారి సహకారంతో ఈరోజు ఈ కార్యక్రమం చేశాం. Thank you very much.
మన మతం ఏదైనా, మన కులం ఏదైనా మన ఇంటి వరకే పరిమితమై ఉండాలి. సమాజంలోకి అడుగుపెట్టిన తర్వాత మానవత్వం అనేటువంటి దృక్పథంతో ఈ యొక్క దేశ సమగ్రత కోసం మనం అందరూ కూడా పాటుపడాలి. ఈ కాకినాడ జిల్లా కేంద్రంలో జాతీయ సమైక్యత కోసం ప్రభుత్వ జిల్లా యంత్రాంగం చేస్తున్నటువంటి కృషి చాలా అభినందనీయమైనటువంటిది. ఈ రోజున మిలాదున్ నబీ అనేటువంటిది ముస్లింలు పవిత్రంగా చేసేటువంటి గొప్ప పండుగ. అదేవిధంగా గణపతి నవరాత్రులు పూర్తి చేసుకుని గణేశ నిమజ్జనం చేసుకునేటువంటి కార్యక్రమం హిందువులు చేసుకునేటువంటి ఆరాధ్య దైవం. ఈ రెండు పండుగల రోజుల్లోనూ కూడా ఈ ఉదయం ముస్లింలు హిందువులు కలిసి మరి పరస్పరంగా శుభాకాంక్షలు చేసుకున్నటువంటి ఆనందాన్ని మరలా ఈ రోజు ఈ సాయంత్రం వేళ మరి గణనాథులు వచ్చేటువంటి ప్రదేశంలో పెద్ద మసీదు వద్ద పెద్దలందరూ కూడా హాజరయ్యి మరి వారిని స్వాగతిస్తున్నటువంటి ఈ వాతావరణం ఈ జిల్లాలోనే కాదు, ఈ రాష్ట్రంలోనే కాదు, ఈ దేశంలో మరి మరింతగా జాతీయ సమైక్యత కోసం మనం అందరం కూడా ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ఉంది. ఈ సందర్భంగా నేను చేసేటువంటి సూచన ఏంటంటే, మన కాకినాడలో హిందూ ముస్లిం క్రైస్తవ సమాఖ్య అనేటువంటిది జాతీయ సమగ్రత కోసం ఏర్పడాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి పెద్దలందరూ కూడా ఆలోచన చేసి ఆ విధంగా ముందడుగు వేయాలని చెప్పి కోరుకుంటున్నాను.